ఎంప్లాయీస్ యూనియన్ డెబ్బై నాలుగవ ఆవిర్భావం దినోత్సవం సందర్భంగా నిన్నటి రోజున కళ్యాణదుర్గం నియోజకవర్గ కేంద్రంలోని ఆర్టీసీ డిపో ఆవరణం నందు ఉదయం పది గంటలకు ఎంప్లాయీస్ యూనియన్ జెండా ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో రీజనల్ ప్రెసిడెంట్ వి భాస్కర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు టీకే మూర్తి గారు, తిమ్మప్ప గారు, డిపో ప్రెసిడెంట్ వేణుగోపాల్ గారు, ఉద్యోగులు రఫీ, రామకృష్ణ, కదిరప్ప, ప్రకాష్, లింగప్ప, రాజశేఖర్, రాజా, గ్యారేజ్ సెక్రటరీ ప్రతాప్ గారు మరియు గ్యారేజ్ ఉద్యోగులు ఉమాపతి గారు, ఫణికుమార్ తదితరులు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు. సీనియర్ నాయకులు టీకే మూర్తి గారు, రీజనల్ ప్రెసిడెంట్ ఆర్వి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతూ యూనియన్ యొక్క చరిత్రను గొప్పగా వివరించారు. భవిష్యత్ తరాల వారికి మంచి సూచనలు ఇస్తూనే ముందుకు సాగుదాం అని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఆర్టీసీ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి యూనియన్ ఒక విప్లవాత్మకమైన మార్పుగా అభివర్ణించారు.
ఎంప్లాయీస్
ఇందులో డిపో కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు. ఇట్లు కళ్యాణదుర్గం డిపో కమిటీ. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
నిన్న అన్నాడు చూడు, మొన్న నిన్న మొన్న చూసినాం మనం తోలుబొమ్మలాంటి కేతిగాడు.
ధన్యవాదాలు. జై హింద్.
ఎంప్లాయీస్ యూనియన్ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా డెబ్బై నాలుగో ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా కళ్యాణదుర్గంలో ఈ మీటింగ్ ఏర్పాటు, ఈ పతాక ఆవిష్కరణ ఏర్పాటు జరగ చేయడం జరిగినది. ఆర్టీసీలో పుట్టినప్పటి నుంచి భగవద్గీతలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయేమో తెలియదు కానీ, భాగవతంలో ఎన్ని శ్లోకాలు ఉన్నాయో ఏమో తెలియదు కానీ, అన్నిటికంటే అన్నిటికంటే ఎక్కువగా అంతకంటే ఎక్కువ జీవోలు తెచ్చి కార్మికుల శ్రేయస్సు కార్మికుల శ్రేయస్సు దృష్ట్యా అన్నిటికంటే ఎక్కువ జీవి జీవోలు తెచ్చి మేము ఈరోజు చరితార్థులుగా మిగిలిపోయినా చెప్పడానికి గర్వపడుతున్నాం. ఎంప్లాయీస్ యూనియన్ అంటేనే పోరాటం, పోరాటం అంటేనే ఎంప్లాయీస్ యూనియన్. ఆ పోరాటాల ఫలితంగా ఎన్నో సంక్షేమ పథకాలు, పోరాటాల ఫలితంగా ఎన్నో సంక్షేమ పథకాలు అవి చెప్పుకోవడానికి ఈరోజు ఈ ఒక్కరోజు సరిపోదు. అన్ని పథకాలు తెచ్చాం. రాష్ట్ర విభజన జరిగేటప్పుడు విపత్కర పరిస్థితుల్లో కూడా మనం లేని రాష్ట్రం తెలంగాణ మిగులు రాష్ట్రం, మనది బడ్జెట్ లేని రాష్ట్రం అయినా కూడా ఫార్టీ త్రీ పర్సెంట్ ఐఆర్ ఇప్పించుకోవడంలో మనం ప్ర మనం ప్రదర్శించిన పోరాటము, మన యూనియన్ చేసిన పోరాటము చరిత్ర మరవలేనిది. దాన్ని మరిస్తే మనం చరిత్రహీనులమవుతాం. ఈరోజు సమాజంలో మనకు అసలు యాక్చువల్గా పూర్వము అంటే విభజన జరగకముందు మనకు లోన్లు ఇవ్వాలంటే బ్యాంకు వాడు నలుగురు ఐదు మందిని సురుడి పెట్టి కూడా ఇచ్చేవాడు కాదు. కానీ ఈరోజు ప్రతి ఒక్క బ్యాంకు వాడు మనకి ఫోన్ చేసి లోన్ ఇస్తున్నారా రా అని పిలిచే స్టేజ్కి మనల్ని ఎంప్లాయీస్ యూనియన్ ఎదగనిచ్చింది. కాబట్టి కార్మికులు ఎవరైనా మీరు కార్మికులు కాకపోతే ప్రజలు ఎవరైనా మన మన యొక్క ఏఐటీయూసీ అనుబంధ సంస్థగా ఉండి, సిపిఐకి అనుబంధంగా ఉండి పోరాటాలు చేస్తూ చేస్తూ పోరాటమే మా ఊపిరి, ఆయుధ అలజడి మా ఆయుధం అనే టైపులో ఇప్పటికీ పోరాటం చేస్తున్నాను. పోరాటం చేసే యూనియన్ ఆ ఏపీఎస్ఆర్టీసీలో ఏదైనా ఉంది అంటే అది ఒక ఎంప్లాయీస్ యూనియన్ మాత్రమే. ఇది సగర్వంగా ప్రతి కార్మికులు చెప్పుకోవాల్సిన పరిస్థితి. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇంకా విపత్కరమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆగస్టు పదహైదు నుంచి మహిళల మహిళలకు ఫ్రీ అనే ప్రభుత్వ పథకం స్టార్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ జనాభాకు అనుగుణంగా మన బస్సులు లేవు. అయితే కొత్త బస్సులు ఏర్పాటు చేయాలి చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. కానీ ఎలక్ట్రానిక్ బస్సులు తీసుకొచ్చి వ్యవ నిర్వహణ భారమంతా ప్రైవేట్ వానికి ఇచ్చే విధానాన్ని మేము వ్యతిరేకిస్తూ ఆ బస్సుల బా సామర్థ్య నిర్వహణ మనమే మన మాకే ఇవ్వాలని రెండు దాదాపు రెండు వేల ఐదు వందల మంది కండక్టర్లు అవసరం వస్తారు, వాళ్ళని రిక్రూట్ రిక్రూట్మెంట్ చేసుకోవాలని, అది కార్యనిర్వాహకాల కింద తీసుకుంటారో లేకుంటే రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఇస్తారో చేసుకొని ఆర్టీసీని బలోపేతంగా చేసే చేసే విషయంలో ప్రభుత్వం ఆలోచించాలని, అట్లా ఆలోచిస్తూ భవిష్యత్తులో ఏ కార్యక్రమానికైనా అగ్రనాయకత్వం తీసుకునే పెద్ద కార్యక్రమానికి మేము మా వంతు సహాయక సహాయ సహకారాలు అందిస్తామని కోరుకుంటూ
గారి నాయకత్వం,
నమస్తే.
నరసయ్య గారి నాయకత్వం, నరసయ్య గారి నాయకత్వం.